కలెక్టర్ శర్మన్ గారు, మిగతా కలెక్టర్లతో కలిసి ఈ యొక్క ఆలోచనతో మేము ముందుకు పోతూ ఉన్నాం. ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారు కూడా మాకు సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఈ యొక్క ట్వంటీ ఫోర్లో జరగబోయే విజయదశమి దసరా కల్లా మనం బ్లడ్ బ్యాంకు ప్రారంభించబోతున్నాం. కాబట్టి దాతలందరూ కూడా ముందుకు వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని చెప్పేసి అందరు కోరుతా ఉన్నాను. ఎందుకంటే మనందరం తయారు చేసిన దాన్ని, రక్తం దాతలను ఇచ్చిన దాన్ని దాన్ని సరి అయిన రీతిలో చేసి మరీ పేషెంట్లకు పంపే యంత్రం ఇక్కడ తయారవుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా మనం సహకరించాల్సిన అవసరం ఉంది. ఏదైతే శ్రీరాముడు సీతను తీసుకురావడానికి వారధి కట్టడానికి ఏదైతే వానరులు వచ్చేసి సహకరి సహాయం చేశారో అదేవిధంగా ఈ బ్లడ్ బ్యాంక్ కూడా ఆ విధంగా సహకరించి తోటి మానవుల ప్రాణాలు కాపాడే విధంగా మనం కూడా సహకరించాల్సిందిగా, ఏదైతే దాతలకు సహకరించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఇవాళ అవసరాన్ని బట్టి నేను ఎంసీ సభ్యులు కానీ, కలెక్టర్స్ కానీ, మిగతా డాక్టర్స్ టీమ్స్తో కలిసి హైదరాబాదులో ఒక లక్ష పై చిలుకు సభ్యులతో రక్తదాతలుగా తయారు చేసే విధంగా మేము తయారు చే చేయాలనే ఆలోచనతో ఉన్నాం. కాబట్టి దీని అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వారు కూడా రక్తం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, ఇవ్వాలి. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారిని ప్రతి ఒక్కరిని కూడా రక్తదాతలుగా తయారు చేయాలి. దానికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనకు హైదరాబాదుకు అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర గవర్నర్ యొక్క సెక్రటరీ, అదేవిధంగా రాష్ట్ర ఎడ్యుకేషన్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారు ఐఏఎస్ గారు ఉన్నారు. కాబట్టి ఎందుకంటే వారు సేవ చేయడంలో నేను అనే ముందుకొచ్చే వ్యక్తి కాబట్టి వారు సహాయ సహకారాలు మాకు ఉంటాయని చెప్పేసి మేము ఆశిస్తూ, వారి సహాయ సహకారాలతో, జిల్లా కలెక్టర్ సహాయ సహకారాలతో మేము ఈ బ్లడ్ బ్యాంకును కానీ ఈ దాతల లక్ష మంది దాతలను కూడా తయారు చేయడానికి అన్ని రకాల సహకరించాల్సిందిగా నేను అందరినీ కోరుతూ, అదేవిధంగా మా ఎంసీ సభ్యులు సహాయ సహకారాలతో ఇలా బ్లడ్ బ్యాంక్ యొక్క పని ప్రారంభించాం. ఏదైతే నగరంలో ఉన్నటువంటి ఒక సామాజిక వేత్త చిన్న శ్రీశైలం యాదవ్ గారి సహాయ సహకారాలతో ఇలా బ్లడ్ బ్యాంక్ యొక్క పని ప్రారంభం జరిగింది. అదేవిధంగా డాక్టర్ విజయభాస్కర్ గారు డాక్టరు, వారు వారు సంఘ సేవకులు. వారు మొట్టమొదటిసారిగా మన యొక్క బెడ్ బ్యాంకును ప్రారంభించాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టేసి కలెక్టర్ గారితో చేస్తున్నటువంటి వ్యక్తి. వారు ఐదు లక్షల రూపాయలు నా సొంతంగా నేను ఇస్తూ ఇరవై ఐదు లక్షల రూపాయలు నేను మిగతా డోనర్స్తో తెస్తానని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. వారు ఇప్పుడు ఈ యొక్క బెడ్ బ్యాంకు నిర్మాణానికి వారు కన్వీనర్గా ఉన్నారు. వారి సహాయ సహకారాలతో, ఎంసీ సభ్యుల సహాయ సహకారాలతో, కలెక్టర్ గారి ఆదేశం మేరకు మేము ఈ యొక్క ప్రార పని ప్రారంభించాం. కాబట్టి దీనికి ముందుకు తీసుకుపోవడానికి మేమందరం సహకరిస్తున్నాం. మీరందరూ కూడా ఈ నగరంలో ఉన్నటువంటి ప్రతి సామాజికవేత్త ముందుకొచ్చేసి ఈ బెడ్ బ్యాంకును పూర్తి చేసేసి మేము ఏదైతే లక్ష్యంగా లక్ష మందితో రక్తదాతలుగా తయారు చేయాలనుకున్నామో దాని అందరూ కూడా మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు రోజు రక్తదాతల దినోత్సవం సందర్భంగా మరోసారి అందరికి కూడా నేను రక్తదాత అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ మనందరం కూడా రక్తదానం చేద్దాం, తోటి మానవ ప్రాణాలను కాపాడదాం అనే స్లోగన్తో మనందరం కూడా ముందుకు పోదామని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క అవకాశాన్ని మీడియా వాళ్ళు ఇచ్చినందుకు మీడియా వాళ్ళకు కూడా నేను సూచన ఒకటే ఏంటంటే, ఈ యొక్క అవకాశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్లోకి మీ ద్వారా తీసుకెళ్ళి ఈ యొక్క సహాయ సహకారాలు అందించే విధంగా, ఇది ఎవరికి అవసరం ఉన్నది కాదు, తోటి మానవునికి ప్రాణాలను కాపాడే దానికోసానికి కాబట్టి మనందరం కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. దేశానికి
చెప్పండి.
Indian Red Cross Society volunteer volunteer అందరికి కూడా నేను ఒక సూచన, ఏదైతే రక్తం అనేది తోటి మానవుల ప్రాణాలను కాపాడే కాబట్టి మనందరం కూడా ఇరవై పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగుకు అందరూ కూడా కదిలి వచ్చి రాజ్భవన్లో రక్తదానం చేయండి, తోటి మానవ మానవుల ప్రాణాలను కాపాడండి. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఏదైతే నిర్వహిస్తుందో ఆ యొక్క యజ్ఞంలో అందరూ కూడా మనందరం కూడా భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాను.